నమస్కారం. మన దేశంలో విద్య, సంగీతం, కళల దేవతగా పూజించబడే శివ సమయం శ్రద్ధతో నిర్వహించబడింది.
ఓం ఐం హ్రీం సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం సరస్వత్యై నమః.
ప్రతి సంవత్సరం వాసంతి పంచమి రోజున విద్యార్థులు, కళాకారులు, భక్తులు తనిఖీ చేసిన పద్ధతిలో సరస్వతి పూజను నిర్వర్తిస్తారు. నమస్కారం. మన దేశంలో విద్య, సంగీతం, కళల దేవతగా పూజించబడే శ్రీ సరస్వతీదేవి అభిషేకం శుభ సమయంలో శ్రద్ధతో నిర్వహించబడింది. ఇలా సరస్వతీదేవి అభిషేకం భక్తులకు ఒక స్ఫూర్తిదాయక అనుభవంగా మారింది. భక్తులు ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని మానసిక శాంతి, సృజనాత్మకత, విజ్ఞాన వృద్ధిని పొందారు.
సరస్వతీదేవి మా పుస్తకాలు, వాయిద్యాలను బాధ్యత తుచు జ్ఞానం స్వయం. Manoranjani Telugu టైమ్స్తో ఈ కార్యక్రమానికి సాక్ష్యమయ్యే అవకాశం మీకు లభించింది. ధన్యవాదాలు.